제가 파니도. 아리

ఆరు వేసే టైగర్ సింహు అనే మన టీజీ వెంకటేష్ గారు టీజీ భరత్ గారు మన మిత్రులు తండవ ప్రమేష్ కి అత్యంత ముఖ్యులు ఫ్యామిలీ ఫ్రెండ్ గా ఉంటారు వాళ్ళు ఇటీవల బర్త్డే విషయ ప్రమేష్ గారు వెళ్ళడం జరిగింది కొన్ని అనువాళ్ళకి నేను కూడా వెళ్ళడా అలాల్సి ఉంది అనుమాన పోలేకపోయాను అక్కడ విష్ణు కాని రమేష్ గారు ఇచ్చిన గౌరవం గానీ కామలవాసులకే గర్వకారణంగా చెప్పుకోవచ్చు అంత పెద్ద వ్యక్తులు వేల కోట్ల అతి పెద్ద మన వాసిని సత్కరించడం అభిమానులు చూసుకోవడం ఎన్ని ఉన్నా ఏదైనా మీ కావాలి వాసు ఏ విషయాలు త్వరలో వాసవి భవన్ వాసవి రుద్రాశ్రయం వాసవి భవన్స్ కట్టేదానికి కూనుకున్నాడు పెద్దల దృష్టికి తీసుకెళ్లాడు త్వరలో ప్రారంభిస్తాడు త్వర అదే కాకుండా ఇటీవల కడపలో శృంగేవరి పీఠాధిపతి ఇక్కడికి వచ్చే ముందుగా అక్కడ రావడం జరిగింది మన కుల తిరుగొండ క్షేత్ర పీఠాధిపతి అయిన బాల బాలస్వామి గారు మిత్రులు తనవంత రమేష్ గారికి వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి కడపలో ఫస్ట్ ఆశీర్వాదం పొందిన వ్యక్తి కావలవాసిగా ఈ సందర్భంగా గర్వపడుతున్నానని తెలియజేస్తుంది మా పెద్దలు దూండే రాకేష్ ద్వారా కానీ సోలుశెట్టి వెంకటేశ్వరం ద్వారా కానీ మా మా మిత్రులు తనవంత రమేష్ ద్వారా ముగ్గురు సీఎం చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి అన్ని సమస్యలు నిర్ణయించుకోవడం మనకు ఒక ఛానల్ దొరికింది కావలవాసిగా ఏదైనా సమస్యలు ఉంటే ఆరు వయసు ఇమీడియట్ గా పెద్దల పై పై వాళ్ళను తీసుకెళ్లి సమస్యలు త్వరగా పరిష్కరించడానికి దోహదపడతాడని ఈ సందర్భంలో తర్వాత రమేష్ గారికి తెలుపు ఆర వయసులకు మా ఆర వయసు ఆరాధ్య దేవత వాసవి మాత ఆశీస్సులతో ఈ నెల పదమూడవ తేదీ నుంచి నిన్నటి వరకు విశేషంగా పదమూడవ తారీఖున వేలాది మంది మహిళా మనులతో మహిళలతో చాలా భారీగా టకురందు సత్యదేవుని సన్నిధిలో నుంచి దేవస్థానం వరకు ఊరేగుతా రావడం జరిగింది తదుపరి నాలుగు రోజులు ఈ వేద పండితులు శృంగేరి నుంచి వచ్చిన వారి చేత మీదుగా హోమాలు జపాలు యాగాలు విశేష పూజలన్నీ జరగడం జరిగింది నిన్నటి రోజున ప్రతిష్టా కార్యక్రమాలు పూర్తి చేసుకొని కుంభాభిషేకం కూడా చాలా ఘనంగా జరిగింది పట్టణంలో వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది ఇది ఏ ఒక్క ఈ సొంతం కాదు పట్టణంలోని ఆరవేశ సభ్యులు మొత్తం అలాగే సంఘ కమిటీ వాడు ఆరు పుర ప్రముఖులు అందరి సహాయ సహకారాలతో ఈ విధంగా చేసుకోగలిగాము అందరికీ ఆ వాసు మాత ఆ శిస్సులు ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం ఈ రోజున మన ఆర్వే సంఘం అధ్యక్షులు మరియు ఆర్య వయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా తట మా మిత్రులు సోదరుడు తటవర్తి రమేష్ పాదర్తి నాగరాజు గారు అలాగే మా కమిటీ సభ్యులైన ఏల్చూరి రవి గారు పెళ్లి రోజు అందరూ విశేషంగా ఈ రోజు గుళ్ళో కలవడం చాలా విషయం వీళ్ళందరూ దేవస్థానానికి సహకరించిన వ్యక్తులే ఇంకా అమ్మవారికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి అన్ని మాట్లాడుకొని పూర్తి స్థాయిలో అందరి సహకారంతో పూర్తి చేస్తాము నిన్నటి రోజున వేలాది మంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప నమస్కారాలు నిన్నటి రోజున కావలి ఆరే వయసుల పండగ దినం రోజున ఇక్కడికి విచ్చేసిన ఆర వయసు సోదరి సోదరి అందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున ఆర వయసు సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రతి శుక్రవారం రావాలా అని నిన్న కమిటీ వాళ్ళు కూడా అన్నారు మన అమ్మవారిని ప్రతి శుక్రవారం మంగళవారం మనం వచ్చి దర్శించుకొని ప్రతిరోజు దర్శించుకొని ఆశీర్వాదం తీసుకోవటం చాలా బాగుంటది మా ఆరవై సంఘ అధ్యక్షుల వారికి కూడా చెప్పేది ఏంటంటే వ్యాపార రీత్యా మీరు ఎక్కడెక్కడో ఉన్నా కూడా ఖాళీ ఉన్న రోజు మా అందరి ఇక్కడ వచ్చి మీ అద్దుడు అందరూ కూర్చొని దేవస్థానికి కావాల్సిన మంచి చెడు చేస్తే బాగుంటుందని నా కోరిక సభాముఖంగా మనం తెలియజేసుకొని ఫస్ట్ అనుకోవాలంటే ఆరవే సంఘ అధ్యక్షులు అందరూ పోయినట్టుగా పోయినప్పుడు ఆయన డొనేషన్ ఆయన ఇచ్చి కూడా ఎవరికి తెలియకుండా గుప్తదానం కింద ఒక సూలాన్ని బహుకరించారు తర్వాత ఆ పైన కలసానికి దానికి ఏదో కావాలా అని చెప్పి దానికి ఒకటి చెప్పారు ఆడ వయసుల్లో అతి కొద్ది మందిలో వ్యాపారస్తుల్లో లక్ష్మీ కటాక్షం ఉన్న కోటీశ్వరు కొంతమందే చెప్పిన డొనేషన్ కూడా మన ఆడ సంఘ అధ్యక్షుడు మనందరికీ తెలియకుండా అనౌన్స్ చేయడం కూడా జరిగింది ఉండు రమేష్ గారి దయాగుణం దానగుణం అందరికీ తెలుసు కాబట్టి రమేష్ గారి ధైర్యం కూడా అందరికీ తెలుసు కాబట్టి ఆడవయ ప్రముఖులు మన కమిటీ వారు అందరం కలిసి మనకి ఏదైనా అవసరమైనప్పుడు రమేష్ను కూడా డొనేషన్ రూపంలో కానీ వర్క్ రూపంలో కానీ ఏదన్నా మనం కావాలన్నప్పుడు అతని సలహాలు తీసుకొని మనం అభివృద్ధిని దేవస్థానం అభివృద్ధిలో అతని పాత్రను కూడా మనం కల్పితం చేయాలని చెప్పి జయ వాసవి జై జయ వాసవి నిన్న అనగా పద్దెనిమిదవ తేదీ అమ్మవారి కుంభాభిషేకం చేయడం జరగడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ రాలేకపోయాను ఈరోజు అమ్మవారి ఈ ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా అమ్మవారి దేవాల ఈ నాకు ఈ రాష్ట్ర తెలుగు ఆర్యవేశ మహాసభ సెక్రటరీగా కూడా రాష్ట్ర ఆర్యవేస మహాసభ సెక్రటరీ కూడా రావడం జరిగింది అమ్మవారి దేవల్ల అదేవిధంగా నేను కుంభాభిషేకంలో పాల్గొనలేకపోయాను కాబట్టి ఈరోజు పాల్గొనడం జరిగింది అదేవిధంగా ఈ గుడికి మా ఆర్వసంఘం తరఫున కానివ్వండి నా వ్యక్తిగతంగా కానివ్వండి నేను ఎంతో సర్వ్ చేసే దానికి రెడీగా ఉన్నాను బండి ఈ గుడికి కావాల్సినవి కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ కూడా నా సహాయ సహకారం ఉంటుంది కొన్ని నా దృష్టికి వచ్చాయి అవన్నీ కూడా మేము మా తీసుకొని తీసుకుని అరవసంగ తరపున కానివ్వండి వ్యక్తిగతంగా కానివ్వండి ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం అమ్మవారు శృంగేరి పేటాధిపతి వచ్చి అమ్మవారిని కుంభాభిషేకంతో మా జాతికి అంకితం చేయడం జరిగింది అదేవిధంగా చాలా ఆనందంగా ఉంది మాకు ఇది చాలా మంచి రోజు మాకు పండుగ రోజు ఇది మా కమ్యూనిటీకి ఇది ఒక పండగ రోజు అనుకుంటా అన్న పద్దెనిమిదవ తేదీ చాలా ఆనందంగా ఉంది ఆర్య సంఘం తరఫున తెలుపుకుంటున్నాను ముఖ్యంగా కావల పట్టణ ఆర్వసుల ఆరాధ్య దేవత శ్రీ కణికాపర్ణి అమ్మవారి విగ్రహ ప్రతిష్టకి అంగరంగ వైభవం నిర్వహించడం ఆలయ కమిటీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా మన ఆరు సంఘం అధ్యక్షులు తమవృతి రమేష్ మరియు అతనికి ఇటీవలే రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ప్రధాన కార్యదర్శిగా మహాసభ ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా ప్రత్యేక కొత్తగా చెబుతున్నాను ఎందుకంటే మనకి కావల వాసి రాష్ట్ర స్థాయిలో సమస్యలు తీసుకెళ్లే దానికి ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి ఆరు వయసులన్నీ